హాయ్, హలో, నమస్తే ఆల్. ఎలా ఉన్నారు అందరూ? I hope you are all doing good.
Moral stories. ఈ రోజు నీతి కథ చూద్దాం. ఈ వటవృక్షం ఊరిలో అందరికీ ప్రియమైనది. ఎవరైనా దాని దగ్గరకు వస్తే అది వాళ్ళకి ఆశ్రయం, మిత్రం, రక్షణ. ఒక చిన్న బాలుడు రవి రోజూ ఈ చెట్టు దగ్గరకి వచ్చేవాడు. చెట్టు తన మిత్రుడయిందని భావించేవాడు. రవి చెట్టుతో మాట్లాడుతూ, నాకు చదవాలంటే పుస్తకాలు కావాలి అని అనుకుంటాడు. చదవాలనే తాపత్రయంతో రవి చెట్టు దగ్గరకు వచ్చాడు. చెట్టు తన పళ్ళు ఇచ్చింది, అమ్ముకో, పుస్తకాలు కొనుకో అని. సంవత్సరాలు గడిచాయి. రవి పెద్దవాడయ్యాడు. జీవితం ప్రారంభించాలన్న కోరికతో మళ్లీ చెట్టు దగ్గరకు వచ్చాడు. చెట్టు తన కొమ్మలను ఇచ్చింది. రవికి వ్యాపారం కోసం సహాయం చేసింది. మళ్లీ ఇచ్చింది, అడిగింది కాదు. పెళ్లైన రవి కుటుంబంతో చెట్టు దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు రవికి ఆశ్రయం కావాలి. చెట్టు తన దండగల్ని ఇల్లు కట్టుకోమని ఇచ్చింది. చెట్టు ఇప్పుడు ఒంటరిది. తాను ఇచ్చినవాడు. కాని ఎవరూ తిరిగి చూడలేదు. చివరికి మళ్లీ రవి వచ్చాడు. శక్తిలేని శరీరం, ఖాళీ మనసు. చెట్టు ఒక్కటే గుర్తొచ్చింది. రవికి ఎలాంటి కోరిక లేదు ఇప్పుడు. కేవలం కూర్చునే స్థలం మాత్రమే కావాలి. చెట్టు తన శేష శరీరాన్ని ఇచ్చింది. చెట్టు వదులైన ఆకారంతో, కానీ శాంతంగా కనిపిస్తోంది. నువ్వు ఎప్పుడైనా రావచ్చు రవి, నీ కోసం నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను అని చెట్టు రవితో అంటుంది. సూర్యాస్తమయం. రవి చెట్టు ఓడిలో కూర్చుని నిద్రలోకి జారుతున్నాడు. ఇది ఒక ఆశ్రయం, ఒక మౌనమైన ప్రేమ, చివరి వరకు తోడుగా నిలిచిన జీవితం. బోధన. Moral of the story. ఇచ్చే జీవితం, స్వార్థం లేని ప్రేమ ఇవే నిజమైన ధనం. ఇచ్చే చెట్టు లాంటి మనుషులు ప్రపంచానికి వెలుగు. Do watch all my videos. If you like my videos, please like, share, comment and subscribe to my channel, SS Creativity. Don't forget to click the bell icon. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నేను రెంట్కి జ్యువెలరీ ఇస్తాను. నా ఇన్స్టా పేజ్ ని ఫాలో చేసి ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాను. So do follow my Insta page SS Rental Jewellery.